Friends, welcome back to our channel A R Lifestyle. So ఈ రోజు మనం వెంకట బాలాజీ హ్యాండ్లూమ్స్లో ఉన్నామండి. హాయ్ అన్న.
హాయ్ అన్న,
అన్న ఒక్కసారి అడ్రస్ చెప్పండి.
ఇది new Gayatri Nagar phase two Ramalayam road, road number twelve వస్తుంది.
okay ఓకే,
మెయిన్ రోడ్ నుంచి స్ట్రైట్ వస్తే మన మహేంద్ర షోరూమ్ వస్తుంది. ఆ నుంచి లెఫ్ట్ డైరెక్ట్ డైరెక్ట్ వస్తే డెడ్ ఎండ్ వనస్థలిపురం కాదు, ఇది మీర్పేట కింద వస్తుంది అన్న.
ఎల్బీ నగరా వనస్థలీపురమా?
జిల్లాలు కూడా మీర్పేట.
మీర్పే మీర్పేట కింద వస్తుంది. సో డిస్క్రిప్షన్లో నేను అడ్రస్ ఇస్తాను, లొకేషన్ కూడా ఇస్తాను,
డైరెక్ట్ లొకేషన్ పెట్టినా కానీ కొట్టినా కానీ వచ్చేసిద్ది అన్న, డైరెక్ట్ Current account.
వచ్చేస్తుందా? So డిస్క్రిప్షన్లో లొకేషన్ ఉంటుంది, గూగుల్ మ్యాప్స్లో కూడా మీరు టైప్ చేస్తే వస్తుంది అనమాట. మీరు షాప్కి విజిట్ చేయొచ్చు, లేదా ఆన్లైన్లో పర్చేజ్ చేసుకోవచ్చు. జెన్యున్ షాప్, భయపడాల్సిన అవసరం లేదు, హాయిగా పర్చేజ్ చేసుకోవచ్చు. సో ఫస్ట్ వెరైటీ ఏం చూపిస్తున్నారు అన్న?
పట్టు అన్న, Single work plain
పట్టు sari. okay, so చూడండి క్లాసిక్ వెరైటీస్ అనమాట, మీరు రేర్గా చూసిన ఐటమ్స్. సో చూడండి ఎంత బాగుందో శారీ, ఈ ప్లెయిన్ అనమాట.
శారీ మొత్తం ప్లెయిన్ వస్తుంది. పళ్ళు కూడా ప్లెయిన్ వస్తుంది అన్న, బ్లౌజ్ కూడా ప్లెయిన్ వస్తుంది.
ఓకే
పళ్ళు బ్లౌజు శారీ మొత్తం ప్లెయిన్ వస్తుంది.
ఓకే,
కడ్డీ బార్డర్ వస్తుంది.
ఏం పట్టు ఇది?
ఇది ప్లెయిన్ మా హ్యాండ్లూమ్స్ అన్న, సొంత మగ్గాలంటే మాధవరం హ్యాండ్లూమ్స్ అంటారు.
ఓకే,
ఆ ప్లెయిన్ మొత్తం. ఇది కాస్ట్ వచ్చేసి త్రిబుల్ నైన్ పడుతుంది అన్న.
తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది, సారీ త్రిబుల్ నైన్, తొమ్మిది వందల తొంభై తొమ్మిది.
అంతేనన్న, అంతే, వెయ్యి రూపాయలు అంతే.
ఓకే,
దీంట్లో కలర్స్ ఉన్నాయి చూపిస్తాను.
చాలా బాగుందన్న శారీ మాత్రం.
ఇది గ్రే కలర్ అన్న, గ్రే కలర్కి గ్రీన్ బార్డర్ వస్తుంది. పళ్ళు కూడా అదే సేమ్, మ్యాక్సిమం అలాగే ఉంటాయి. ఇది పింక్ కలర్. ఇది కొత్త కాంబినేషన్ అన్న. ఇది పళ్ళు గ్రీన్ కామన్గా వస్తుంది, శారీ కలర్ మాత్రం మారుతుంది.
ఓకే,
ఈ సెవెన్ కలర్స్ ఉన్నాయన్న.
చాలా బాగుందన్న. సింగిల్ శారీ కూడా మీరు తీసుకోవచ్చు అన్న. బల్క్లో కావాలన్నా సప్లై చేస్తారా?
చేస్తామన్న, సేమ్ ప్రైజే ఉంటుంది అన్న.
ప్రైస్ ఇదే ఉంటుందా ఇంకా ఉన్నా?
ఇది హోల్సేల్ ప్రైజే ఇస్తున్నాము.
బల్క్.
ఇది దసరా కాబట్టి ఇస్తున్నాము. మామూలుగా బయట అయితే ఫిఫ్టీన్ హండ్రెడ్ నుంచి అబోవ్ టూ థౌజండ్ వరకు అమ్ముతున్నారు.
ఓకే
మేము ఓన్లీ హోల్సేల్ ప్రైజే ఇస్తున్నాం అన్న. నెక్స్ట్ డిజైనర్ పీస్ అన్న, ఓన్లీ దసరా కోసం తెప్పించాము. ఇవి ఈ చాలా బాగుంటాయి. బయట అయితే ఫోర్ థౌజండ్ ఫైవ్ థౌజండ్ దాకా అమ్ముతున్నారు.
ఓకే,
నేను బెస్ట్ ప్రైజ్ ఇస్తాను.
శారీలు మాత్రం మామూలుగా లేవుగా అసలు.
శారీ
ఓ చాలా స్మూత్ ఉందన్న ఫ్యాబ్రిక్,
చాలా బాగుంటుంది అన్న. పళ్ళు రిచ్ పళ్ళు వస్తుంది, జాకెట్ బ్లౌజ్ వస్తుంది.
చాలా బాగుంది ఐటమ్. ఐటమ్ మాత్రం రేట్ అన్న
రేట్ నేను చెప్తానన్న, బయట అయితే ఫోర్ థౌజండ్ నుంచి ఫైవ్ థౌజండ్ వరకు అమ్ముతున్నారు. నేను బెస్ట్ ప్రైజ్ ఇస్తున్నాను అన్న, బెస్ట్ ప్రైజ్ ఇస్తాను.
బెస్ట్ ప్రైస్ ఇస్తానా? రేట్ చెప్తే ఇబ్బందా?
బయట మార్కెట్లో ఇబ్బంది పడతాను.
ఓకే, సో చూడండి అండి, నచ్చింది స్క్రీన్ షాట్ దీన్ని మెసేజ్ చేయండి.
ఇది ఇంకో కలరు.
చీరలు మాత్రం రేట్ నేను విన్నాను, ఓపెన్గా వీడియోలో చెప్పట్లేదులే కానీ రేటు మాత్రం మైండ్ బై రేట్ అనమాట. అంత తక్కువ ప్రైస్ ఇస్తున్నారు. సో మీరు ఎక్స్పెక్ట్ చేయరు అనమాట, అంత తక్కువ ప్రైస్కి హాయిగా తీసుకోవచ్చు.
బట్ట చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది.
స్మూత్ ఉంది, స్మూత్ ఉంది.
హ్యాండ్ వీవింగ్ మొత్తం అండి.
ఈ కొన్ని కొన్ని చూపిస్తున్నాను.
ఓకే, చాలా బాగుందన్న.
ఇది పోచంపల్లి
వావ్, ఇది కూడా చాలా బాగుంది,
ఇక్కత్ స్టైలు, చాలా అంటే చాలా బాగుంటుంది. బట్ట చూడండి ఎంత బాగుంటుంది.
స్మూత్ ఉంది, బాగుంది,
దాంట్లోనే ఇది ఒక మోడల్. పళ్ళు, బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది. చీర ఆల్ ఓవర్ మొత్తం మొత్తం
బాగుంది.
వేరే ఐటమ్ చూపించాను. మాధవరం హ్యాండ్లూమ్స్ అన్న, సింగిల్ వార్ప్ వస్తుంది. చీర మొత్తం ఇలా వస్తుంది. ఇదంతా కొమ్ము పుట్ట అన్న. పళ్ళు,
ఓకే,
బ్లౌజు కాంట్రాస్ట్. దీంట్లో కలర్స్ కూడా ఉన్నాయి. చాలా లైట్ వెయిట్గా ఉంటాయన్న. కాస్ట్ వచ్చేసి ఎయిటీన్ హండ్రెడ్ అన్న, Only eighteen hundred.
Eighteen hundred only.
చాలా చాలా బాగుంటాయి బట్ట, ప్యూర్ జరీ వస్తుంది. దీంట్లోనే కంచి బార్డర్ కూడా ఉన్నాయి, అవి కూడా చూపించాను. ఇవి వచ్చేసి ట్వంటీ ఫైవ్ హండ్రెడ్ పడుతుంది అన్న.
Twenty five hundred. Zari pure quality ఉంటుందా?
ప్యూర్ జరీ క్వాలిటీ అన్న, మాధవరం హ్యాండ్లూమ్స్ అన్న.
ఓకే, చీరలు మాత్రం చాలా లైట్ వెయిట్ ఉన్నాయి, బాగున్నాయి.
లైట్ వెయిట్ ఉంటుంది. దసరా స్పెషల్గా నేర్పించినట్టు ఇవి. పళ్ళు పళ్ళు sari, contrast blouse, pure zari వస్తుంది.
Okay,
దీంట్లో కలర్స్ ఉన్నాయన్న. మీకు ఏదైనా నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్ పెట్టండి.
సో వీడియో కాల్ ఆప్షన్ ఉందన్న?
వీడియో కాల్ ఆప్షన్ కూడా ఉందన్న, చూపిస్తాను.
వీడియో కాల్ ఆప్షన్ కూడా ఉంది.
వీడియో కాల్ ఆప్షన్ చేయొచ్చు అన్న.
షాప్కి విజిట్ చేసి కూడా మీరు పర్చేజ్ చేసుకో.
షిప్పింగ్ ఛార్జెస్ అడిషనల్గా ఉంటాయన్న.
ఓకే
షాప్కి వస్తే షిప్పింగ్ ఛార్జెస్ కూడా ఏముండవు. ఇది కూడా మాధవ హ్యాండ్లూమ్స్ అన్న, ప్రీమియం క్వాలిటీ వస్తుంది.
ఓకే,
ఇది కాస్ట్ వచ్చేసి త్రీ థౌజండ్ దాకా పడుతుంది.
మూడు వేల పడుతుంది.
ప్యూర్ పట్టు, పళ్ళు, శారీ, బ్లౌజు.
శారీ మాత్రం చాలా బాగుంది. ఓకే,
దీంట్లో కలర్స్ కూడా ఉన్నాయి, డిజైన్స్ కూడా మారుతాయన్న.
క్వాలిటీ మటుకు సూపర్ క్వాలిటీ అన్న.
ఇదే హ్యాండ్లూమా పవర్లూమా అన్న?
హ్యాండ్లూమ్స్ అన్న, పవర్లూమ్స్ కాదు, హ్యాండ్లూమ్స్.
ఇది హ్యాండ్లూమ్స్. ఓకే, చాలా బాగుందన్న సార్.
మా మాధవరంలో మొత్తం హ్యాండ్లూమ్సే ఉంటాయన్న, పవర్లూమ్స్ అనే మాట లేదు, మొత్తం హ్యాండ్లూమ్సే.
ఓకే, చీరలు బాగున్నాయి.
క్వాలిటీ బాగుంటుంది, చాలా బాగుంటుంది.
ప్రైస్ మూడు వేల దా పడుతుందా?
త్రీ థౌజండ్ అన్న.
ఓకే
ఇది బయట ఫైవ్ థౌజండ్ అమ్ముతున్నారు అన్న షాప్లో.
ఓకే,
ఇది ఒక డిజైన్, ఈ డిజైన్ కూడా చాలా బాగుంటుంది.
సేమ్ ప్రైస్ కదా?
సేమ్ ప్రైస్ అన్న.
నైస్.
తక్కువ చూపిస్తున్నాము. షాప్ విజిట్ చేశారంటే చాలా శారీస్ ఉంటాయి.
ఓకే, వెరైటీస్ ఎక్కువ చూపించాలని ఆపారనమాట.
వేరే ఇవి అన్న హ్యాండ్లూమ్స్ అన్న, లెనిన్ స్టైలు ప్రింటెడ్ వస్తుంది మొత్తం.
ఓకే, బాగుంది.
శారీ శారీ పళ్ళు, బ్లౌజ్ వచ్చి రన్నింగ్ వచ్చేస్తుంది మీకు.
ఓకే,
ఇది హ్యాండ్స్కి వస్తుంది. ఇది కూడా అంతేనా, త్రిబుల్ నైన్ పడుతుంది.
triple nine only.
Only triple nine. దీంట్లో కలర్స్ కూడా ఉన్నాయి. ఈ ఫోర్ కలర్స్. దీంట్లోనే పోచంపల్లి ఐటమ్ అన్న. ఇది కూడా సేమ్ నీకు త్రిబుల్ నైన్ పడుతుంది.
ఓకే
పళ్ళు, శారీ, బ్లౌజు రన్నింగ్ వస్తుంది ప్లెయిన్.
ఓకే,
దీంట్లో కూడా ఫోర్ కలర్స్ ఉన్నాయి. ఈ ఫోర్ కలర్స్ అన్న. ఏది తీసుకున్నా త్రిబుల్ నైన్ అన్న. ఖాదీ జామ్దాని అన్న, వర్క్ టైప్ వస్తాయి అన్నీ. బయట వచ్చేసి త్రీ ఫైవ్ వాళ్ళు అమ్ముతున్నారు.
ఓకే,
మనం జస్ట్ వచ్చేసి టూ థౌజండ్ ఇస్తున్నాము.
two thousand.
Only two thousand. అంచు ఇలా వస్తుంది మొత్తం, పళ్ళు, బ్లౌజు. దీంట్లో వెరైటీ వెరైటీ ఒక్కొక్కటి ఒక్కొక్క రకం ఉంటాయి. ఇది సేమ్. ఇది వచ్చి ఎంబ్రాయిడింగ్ వర్క్. ఇది కూడా పళ్ళు, ఇది రన్నింగ్ అన్న, చీర, బ్లౌజ్ ప్లెయిన్.
ఓకే
ఇదంతా అన్నీ ఒకటే సేమ్ రేటు. ఇది ఖాదీ జామ్దాని, ఇది ఆల్ ఓవర్ అన్న. ఇది వచ్చి బయట మార్కెట్లో ఫోర్ థౌజండ్ దాకా అమ్ముతున్నారు. అంతా వీవింగ్, ప్రింట్ కాదు, వీవింగ్.
okay, ఎంత పడుతుంది ఇప్పుడు ప్రైస్ మన దగ్గర?
టూ థౌజండ్ అన్న, only two thousand.
Only two thousand.
Shipping charges అడిషనల్గా ఉంటాయి.
ఇది ఖాదీ జామ్దాని.
ఓకే,
మీరు ఏ శారీ తీసుకున్నా టూ థౌజండ్ రూపీస్ పడుతుంది. ఇలా వస్తుంది పళ్ళు, శారీ మొత్తం బుట్టి, blouse running plain.
బాగుంది. Okay
అంతే. Next వచ్చి బెనారస్ పట్టన్న, pure
okay pure Banaras.
Pure Banaras.
Okay
పళ్ళు, శారీ, బ్లౌజ్ అన్న, హ్యాండ్స్కి వస్తుంది.
ఓకే ఓకే
ప్రీమియం క్వాలిటీ ఉంటుంది. ఇది వచ్చేసి త్రీ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ పడుతుంది అన్న.
three thousand eight hundred.
Quality మటుకు చాలా మంచి క్వాలిటీ అన్న, బెస్ట్ క్వాలిటీ, ప్రీమియం క్వాలిటీ వస్తుంది.
చాలా బాగుంది. సో మళ్ళీ ఒక్కసారి అడ్రస్ చెప్పండి అన్న.
New Gayatri Nagar phase two, Ramalayam road, road number twelve, Venkata Balaji handlooms అని గూగుల్లో సెర్చ్ చేసినా కానీ కరెంట్ అకౌంట్ కరెంట్ లొకేషన్ వచ్చేసింది ఇక్కడ డైరెక్ట్గా.
ఓకే, మీర్పేట అంటారా?
లేదంటే న్యూ గాయత్రి నగర్ బస్ స్టాప్ నుంచి ఆ మీర్పేట్ మీర్పేట్ జిల్లాలు కూడా కర్మన్ ఘాట్ గుడి దగ్గర నుంచి అపోలో మెడికల్ షాప్ స్ట్రైట్ వచ్చేస్తే, మహేంద్ర షోరూమ్ నుంచి లెఫ్ట్ వచ్చేస్తే డెడ్ ఎండ్ అన్న, రైట్ సైడ్లో ఉంటుంది షాప్.
ఓకే ఓకే, Thank you అన్న. వీడియో అయితే చాలా బాగుందండి. సో విజిట్ చేయండి షాప్, ఆన్లైన్లో పర్చేజ్ చేసుకుని జెన్యూన్ షాప్, భయపడాల్సిన అవసరం లేదు. సో సింగిల్ శారీ కూడా మీకు హోల్సేల్ ప్రైస్లో ఇస్తారు, బల్క్లో కూడా సప్లై చేస్తారు. Thank you అన్న.
Thank you అన్న.